Down, down. MRO. Down, down. Madan Reddy.
వాళ్ళని అరెస్ట్ చేయండి, నాపేసిన వాళ్ళని అరెస్ట్ చేయండి.
Madan Reddy. రమ్మను అంతే, మేము వెళ్ళిపోతాం. వాళ్ళు ల్యాండ్ కాడ ఒక్కరు ఉండొద్దు. సర్వే అయినాక ల్యాండ్ కాడికే పోవద్దు.
జిల్లా కౌడిపల్లి మండలం వెల్మకన్నె శివారు ప్రాంతంలో 447 నంబర్ అసైన్మెంట్ భూమి ఉన్నది. అది వెల్మకన్నె రెవెన్యూ పరిధిలో ఉంటే ఈరోజు కౌడిపల్లి గ్రామానికి చెందిన మోతిలాల్ గౌడ్ అనే వ్యక్తి 1986లో వాళ్ళ నాయన పేరు మీద ఎకరా 20 గుంటల అసైన్మెంట్ పట్టా అక్రమంగా వచ్చింది. అదే ఆయన దుర్గాగౌడ్ కొడుకు మోతిలాల్ గౌడ్ గారికి ఎకరా భూమి 1991లో వచ్చింది. అదే మోతిలాల్ గౌడ్ గారికి మళ్ళా 2009లో అసైన్మెంట్ పట్టా అక్రమంగా వచ్చింది. ఈరోజు మేము ఒకటే క్వశ్చన్ చేస్తున్నాం. ఈరోజు వెల్మకన్నె శివారు ప్రాంతంలో ఉన్న రెవెన్యూ భూమిని ఈరోజు కౌడిపల్లి ప్రాంతానికి చెందిన మోతిలాల్ గౌడ్ అనే వ్యక్తికి ఏ విధంగా అక్రమంగా అసైన్మెంట్ పట్టా ఇస్తారు? ఒకటి, ఈరోజు ఇక్కడ ఉన్న రెవెన్యూ అధికారులు ఈరోజు లంచాలకు డబ్బుల కమ్ముడు పోయి ఈరోజు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తారు. కాబట్టి ఇక్కడ నుంచి ఖబర్దార్ తెలియజేస్తున్నాము, ప్రభుత్వ భూముల మీద ఎవరైనా కబ్జా చేస్తే ఊరుకునేది లేదు. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఎవరైతే పార్టీలు ఏది అధికారంలో ఉంటే ఆ అధికారంలోకి మారే ఇక్కడ ఉన్న ఎక్స్ఎమ్మెల్యే మదన్ రెడ్డి గారు ఈరోజు మోతిలాల్ గౌడ్ గారికి వెనక వెన్నుదండుగా ఉండి ఈరోజు ఆయన అసైన్మెంట్ పట్టా కబ్జా చేస్తుంటే ఈరోజు ఎక్స్ఎమ్మెల్యే కౌడిపల్లి ప్రాంతానికి చెందిన మదన్ రెడ్డి గారు వెనుకుండి సంబంధిత అధికారులను బెదిరిస్తున్నాడు. అదేంటంటే మోతిలాల్ గౌడ్ మా ఎంబడి తిరిగిండు, నేను ఆయనకు అసైన్మెంట్ భూమి పట్టా చేయించినాను, కొంచెం చూడండి అనుకుంటా అందరు కూడా సంబంధిత అధికారులకు చేస్తున్నాడు. ఒకటే కుటుంబానికి చెందిన వ్యక్తికి 3 సార్లు అసైన్మెంట్ పట్టా ఏ విధంగా ఇస్తారు? ఎక్స్ఎమ్మెల్యే మదన్ రెడ్డి గారు, మీకు దండం పెట్టి చెప్తున్నాం, మీకు ఆస్తి బాగుంది, మీకున్న షటర్లలో 2 షటర్లు మోతిలాల్ గౌడ్ గారి మీద ప్రేమ ఉంటే ఆయనకు రాసేయండి. మీకు చాలా భూమి ఉంది, 2 ఎకరాల భూమి మోతిలాల్ గౌడ్కి రాసేయండి. అంతేగాని మా ప్రాంతానికి చెందిన అసైన్మెంట్ భూమి ఈరోజు డిగ్రీ కాలేజ్ లేక చింతకుంట ప్రాంతానికి చదువుకోనికి వెళ్తారు. ఇట్టి భూమిని డిగ్రీ కాలేజ్ కోసం కేటాయిస్తే అందరికీ బాగుంటుంది. అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ లేక చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా చాలా అనువుగా ఉంటుంది ఆ ప్లేస్. అదేవిధంగా మా వెల్మకన్నె గ్రామంలో భూమి లేని నిరుపేదలు ఎంతో మంది ఉన్నారు. అదేవిధంగా ఇండ్లు లేని నిరుపేదలు చాలా మంది ఉన్నారు. వాళ్ళ కోసం కేటాయిస్తే సంతోషిస్తారు. అంతేగాని ఈరోజు మోతిలాల్ గౌడ్కు ఒకటే కుటుంబానికి 3 సార్లు అసైన్మెంట్ పట్టా ఏ విధంగా ఇస్తారు? అట్టి వ్యక్తికి నువ్వు ఎట్లా మద్దతు ఇస్తున్నావు అని మదన్ రెడ్డి గారిని హెచ్చరిస్తున్నాం. ఇకనైనా మీరు ఇలాంటి కబ్జాకోరులకు మద్దతు ఇచ్చుడు బంద్ చేసుకొని ఈరోజు నిజంగా ధర్మంగా ఉన్నట్లయితే మీరు అక్కడ డిగ్రీ కాలేజ్ కోసం ప్రయత్నం చేయండి. అంతేగాని కబ్జాకోరులకు మద్దతు ఇవ్వద్దని మదన్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాను. Madan Reddy, Madan Reddy, Madan Reddy, Madan Reddy, MRO, MRO, MRO.
ఫోటో. ఇంకోటి ఈరోజు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ఒకటి తెలియజేస్తున్నాం. ఈరోజు ఊర్లలో మా ఊరికి చెందిన వాళ్ళు గొడ్డళ్ళు పట్టుకొని మేకలు గొర్రెలు గాయనికి పోతే గొడ్డళ్ళు గుంజుకొని కేసులు చేస్తారు. ఈరోజు గరీబోడు ఇసుక తీసుకొచ్చి ఇంటి కోసం తీసుకొస్తే వాళ్ళ మీద కేసులు చేసి 10,000, 20,000, 30,000 చాలాన్ రాపిస్తారు. ఈరోజు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నిద్రమత్తులో ఉండడం ద్వారా ఇవన్నీ జరుగుతున్నాయి. ఈరోజు 447 సర్వే నెంబర్లో జేసీ పెట్టి చెట్లను నరికితే ఈ రోజు ఇక్కడ ఉన్న రాజమణి మేడం గారు కావచ్చు, అర్చన మేడం కావచ్చు, డిఎఫ్ఓ గారు కావచ్చు, ఇక్కడున్న బీట్ ఆఫీసర్ కావచ్చు, నిద్రమత్తులో ఉండి అక్కడ 150 చెట్లను మొక్కలు నరికేస్తే ఈరోజు పంచనామా ఏదో తూతు మంత్రంగా 3 నరికిరు 4 నరికిరు అని రాసిపోయారు. ఈరోజు మీకు కళ్ళు తెరిచాక అక్కడ వచ్చి సర్వే చేసి చూడండి, అక్కడ పంచనామా చేయండి. 150 చెట్లు పోతే మీరు ఏం చర్య తీసుకుర్రు అని డిఎఫ్ఓ గారికి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా అక్కడ సర్వే చేసి వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోవాలని తెలియజేస్తున్నాం.
కాపాడాలి, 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 కాపాడాలి.
ఆడియో
3 ఎకరాలు కొనుక్కున్నాడా? అవుతారు. 3 ఎకరాలు ఉందా అన్నాడా?
అవునా అవునా అవును సార్.
కూసో కూసో, నువ్వు కూసో, నువ్వు కూసో, నువ్వు కూసో.
మదనరెడ్డి పొలంలో మేము నాటేస్తుంటున్నాడా?
మా అందరి రావాలి ఇక్కడ.
మదనరెడ్డి పొలంలో నాటేస్తుంటున్నాడా?
ఆయనకి అంత గిట్ట ఉన్న చేటాలు ఇచ్చుకున్నాం మన మదన్ రెడ్డిని. ఆయనకి అంత బలుపు ఉంటే మదన్ రెడ్డి.
మదనరెడ్డి ఏమో తుడుం కాడ కౌ శివారు ఆయన ఎవరు?
అయ్యో అయ్యో, మదన్ రెడ్డికి అంత బలుపు ఉంటే 70% కూడా ఇచ్చుకోమను.
అవును, మూడు పార్టీలల్లా సుందర్రెడ్డి గారికి కూడా ఈ విషయంలో సంబంధం లేదు, రఘునందన్ రావు గారికి కూడా సంబంధం లేదు, రాజిరెడ్డి గారికి కూడా సంబంధం లేదు. మదన్ రెడ్డి గారికి ఒక్కరికి ఎందుకు తేడా అంటున్నాం, ఆయనకు ఒక్కరికి ఎందుకు తేడా?
అంతే, ఆ నాటు బంద్ చేయాలి మొత్తం.
మూడు పార్టీలు కలిసి ఊరు అందరు కలిసి లొల్లి పెడుతుంటే ఈరోజు వెనక మదన్ రెడ్డి ఉండండి ఆర్డీఓ గారికి ఏమో రెవెన్యూ వాళ్ళకి ఫోన్ చేసుకుంటే ఇదేం చేస్తారు?
కాపాడాలి, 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 కాపాడాలి.
కాపాడాలి, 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 కాపాడాలి.
ప్రభుత్వ భూములను కాపాడాలి. ప్రభుత్వ భూములను కాపాడాలి. Collector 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 MRO MRO Madan Reddy Madan Reddy Madan Reddy MRO.
Down, down. Down, down. Down, down.
వెల్మకన్న ఊరలో అందరము పార్టీలకు అతీతంగా కొట్లాడుతున్నాము. ఈరోజు ప్రభుత్వ భూములకు ఎంత ఎక్స్ఎమ్మెల్యే మదన్ రెడ్డి ఉండి, ఏది రూలింగ్ పార్టీ ఉంటే అందులో పోయి పెద్ద మనిషి మదన్ రెడ్డి ఉంటే ఈరోజు ఇవన్నీ నాటకాలు ఆడుతాడు. ఆ మదన్ రెడ్డి గారికి ఏమైనా చిత్తశుద్ధి ఉంటే ఈరోజు మోతీలాల్ గారికి ఆయనకున్న 2 షెటలు రాసి ఇవ్వమండి, 2 ఎకరాలు రాసి ఇవ్వమండి, మాకు అభ్యంతరం లేదు. ఈరోజు మదన్ రెడ్డి ఏ కారణం చేత అసైన్మెంట్ భూముల మీద పడ్డాడు? ఏ కారణం చేత అసైన్మెంట్ భూముల మీద పడ్డాడు?
మా ఊరు భూమి,
లేదు లేదు సార్,
మా ఊరు భూమి,
కాపాడాలి.
మా ఊరు భూమి, మా ఊరు భూమి, మా ఊరు భూమి, మా ఊరు భూమి, మా ఊరు భూమి.
మీకు కూడా సార్ ఎస్ఐ గారికి మస్తు సార్లు ఫోన్ చేసిన, మస్తు సార్లు ఫోన్ చేసిన. ఎన్ని ఎకరాలు ఏమంటున్నారు? కబ్జా చేయమంటున్నారు, కబ్జా చేయమంటున్నారు.
మా ఊరు భూమి, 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 మా ఊరు భూమి,
పిలవండి, ఆయన పిలవండి, ఆయన పిలవండి. మోతిలాల్ రెడ్డికి రమ్మనండి, మోతిలాల్కి రమ్మనండి. అడ్డంలో ఉండాలి, అడ్డంలో సుమంత్, అడ్డంలో ఉండాలి.
కాపాడాలి, కాపాడాలి, కాపాడాలి.
ఈరోజు
ఫోటోనా?
కాపాడాలి, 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 కాపాడాలి.
కబ్జాకోర్లకు మద్దతు ఇస్తున్న ఎక్స్ఎమ్మెల్యే మదన్ రెడ్డి, కబ్జాకోర్లకు మద్దతు ఇస్తున్న ఎక్స్ఎమ్మెల్యే మదన్ రెడ్డి, కబ్జాకోర్లకు మద్దతు ఇస్తున్న ex MLA Madan Reddy, Madan Reddy, Madan Reddy, ex MLA
మదన్ రెడ్డి. కబ్జాకోరులకు మద్దతు ఇస్తున్న ఎక్స్ ఎమ్మెల్యే మదన్ రెడ్డి. ప్రభుత్వ భూములను, ప్రభుత్వ భూములను, ప్రభుత్వ భూములను కాపాడాలి, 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 కాపాడాలి. Ex MLA Madan Reddy. Collector, collector, police, police, police.
ప్రభుత్వ భూములను, ప్రభుత్వ భూమిని, ప్రభుత్వ భూములను.
MRO,
MRO, MRO, collector, collector, Madan Reddy, Madan Reddy, ex MLA Madan Reddy, ex MLA Madan Reddy, MRO, MRO, collector, collector, collector.
Police, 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 MRO, MRO, collector, collector. కబ్జాకోరులకు మద్దతు ఇస్తున్న ఎక్స్ ఎమ్మెల్యే మదన్ రెడ్డి. కబ్జాకోరులకు మద్దతు ఇస్తున్న ఎక్స్ ఎమ్మెల్యే మదన్ రెడ్డి. కబ్జాకోరులకు మద్దతు ఇస్తున్న ex MLA Madan Reddy. MRO, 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 MRO. ప్రభుత్వ భూములను కాపాడాలి, కాపాడాలి. ప్రభుత్వ భూములను కాపాడాలి, కాపాడాలి.